Welcome to S four Media. నేను మీ రేఖ. ప్రముఖ Tollywood hero Siddharth young beauty Aditi Rao Hydari ఎట్టకేలకు మూడు ముళ్లతో కొత్త బంధంలోకి అడుగుపెట్టారు. తెలంగాణలోని వనపర్తిలో నాలుగు వందల సంవత్సరాల చరిత్ర కలిగిన శ్రీ రంగాపూర్లోని శ్రీ రంగనాథ స్వామి దేవాలయంలో వివాహం చేసుకున్నారు. అయితే రహస్యంగా గుడిలో అత్యంత సన్నిహితులు, కుటుంబ సభ్యుల మధ్య వీరి వివాహం జరగడం అందరినీ ఆశ్చర్యానికి గురి చేస్తుంది. దక్షిణాది సంప్రదాయం ప్రకారం వీరిద్దరూ వివాహం చేసుకున్నారు. తాజాగా ఈ పెళ్లికి సంబంధించిన ఫోటోలను aditi rao hydari తన ఇన్స్టాగ్రామ్ ఖాతా ద్వారా పంచుకుంది. నువ్వే నా ప్రపంచం అంటూ అందమైన క్యాప్షన్తో తమ పెళ్లి ఫోటోలను షేర్ చేసింది అదితి. aditi rao hydari గోల్డెన్ జరీ వర్క్ తో డిజైన్ చేసిన అద్భుతమైన టిష్యూ ఆర్గెంజా లెహెంగా ధరించి దానికి సరిపోయే చేతితో చేసిన ఎంబ్రాయిడరీ బోర్డర్ కలిగిన గోల్డెన్ బ్లౌజ్ ను ధరించింది. ఇక వరుడు సిద్ధార్థ్ సాంప్రదాయ వేష్టి బోటంతో స్టైల్ చేసిన మైక్రో ఎంబ్రాయిడరీతో కూడిన కుర్తా ధరించారు. ఇక పెళ్లి బట్టల్లో వీరిద్దరూ చాలా అందంగా కనిపించారని చెప్పవచ్చు. సిద్ధార్థ్ అదితిరావు హైదరీల విషయానికి వస్తే చాలా కాలంగా ప్రేమలో ఉన్నారు. అంతేకాదు ఇద్దరు కలిసి సహజీవనం కూడా చేశారు. కానీ ఈ విషయంపై ఇద్దరు క్లారిటీ ఇవ్వలేదు. కానీ ఈ ఏడాది మొదట్లో నిశ్చితార్థం చేసుకున్నామని మీడియాతో ప్రకటించింది ఈ జంట. ఇక వివాహం ఎప్పుడు చేసుకుంటారని అభిమానులు సైతం ఆతృతగా ఎదురుచూడగా ఈ రోజు ఎట్టకేలకు వివాహం చేసుకుంది ఈ జంట. ఇక కుటుంబ సభ్యుల మధ్య, సన్నిహితుల మధ్య మూడు ముళ్ళు ఏడడుగులతో కొత్త బంధంలోకి అడుగుపెట్టారు.